ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ముక్కోటి దేవతల సాక్షిగా ఈరోజు ఈ సోమవారం నాడు ఈ రుద్రుణ్ణి తాకమ్మ, చేసిన చెడు కర్మలు పోతాయి. ఇది నీకు అదృష్టంతో సమానం. ఈ అదృష్టం నీదే తల్లి అని చెప్పి Baba రోజు మనందరి కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరూ Baba చెప్పినట్టుగా నమ్మకంతో ఆ శివయ్యని, ఆ రుద్రుణ్ణి తాకి చూద్దాం. జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నాం. అలాగే ఈరోజు Baba మనకు అందిస్తున్న సందేశం ఏంటో, Baba ఆంతర్యం ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో తప్పకుండా చూడాలి. మనం ఎంత నిజాయితీగా బ్రతుకుతున్నా, ఒకరికి కష్టపెట్టకుండా బ్రతుకుతున్నా కూడా కష్టాలను అనుభవిస్తూ ఉంటాం. మరి అలాంటి సమస్య ఎక్కడి నుండి పుట్టిందో అర్థం కాదు. ఆ సమస్యల వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాం. Baba విన్నవించుకున్నా కూడా సమస్య తీరటం లేదు అని బాధపడతాం. మరి ఈరోజు Baba అలాంటి సమస్య ఏ విధంగా పరిష్కరించాలి అనుకుంటున్నారో తెలుసుకుందాం. తల్లి, ఈరోజు ముక్కోటి దేవతల సాక్షిగా రుద్రుణ్ణి తాకమ్మా అన్నాను. అంటే ఈ సాయి స్వయంగా రుద్రుడి రూపంలో నీ ఇంటికి వచ్చాడు. నీ చెడు కర్మలన్నీ తొలగిస్తాడు. నువ్వు నా పైన నమ్మకం ఉంచుకుంటే చాలు తల్లి. నీ కోసం ఎన్నో క్రొసల దూరం నుండి వచ్చాను. ఈ సాయిని గుర్తుపట్టలేవా? కాలంతో పాటు మౌనంగా ఉండి చూస్తేనే కదా నీకు తెలిసి వస్తుంది. నువ్వు పలకరిస్తే గాని పలకని బంధాలెన్నో, నీ పలుకు కోసం ఎదురు చూసే బంధాలేవేవో ఉన్నాయి. మరి నిశ్చలంగా ఉన్న నీరు, ఒంటరిగా ఉన్న మనిషి, ఈ రెండు ఒక్కటే. ఒక్కసారి తాకి చూస్తేనే కదా తెలుస్తుంది మదిలో ఎన్ని అలజడులు ఉన్నాయి అని. నీ Baba తో ప్రతీ క్షణం నీ బాధనే పంచుకుంటున్నావు. నువ్వు చెప్పినా చెప్పకపోయినా నీ మనసులోని ఆవేదన నేను గ్రహించగలను తల్లి. తల్లి, ఈ కలియుగంలో నువ్వు వంద మంచి పనులు చేసి ఒక్క చెడ్డ పని చేసినా చెడ్డోడివే అని పిలుస్తుంది ఈ ప్రపంచం. వంద చెడ్డ పనులు చేసి ఒక్క మంచి పని చేసినా కూడా మంచోనివే అంటుంది. జనానికి నీ గతంతో పని లేదు. నువ్వు ఈ సమయానికి ఎలా బ్రతుకుతున్నావు, ఎలా ఉన్నావన్నదే చూస్తారు. ఏడుపు వచ్చినప్పుడు ఒక్కరే ఏడవాలి కదా, నవ్వు వచ్చినప్పుడు నలుగురితో నవ్వాలి. అందరిలో ఏడిస్తే నాటకం అంటారు, ఒక్కరే నవ్వితే పిచ్చి అంటారు. జీవితమే ఒక విచిత్రంగా కనిపిస్తుంది. కానీ ఆ జీవితంలో నువ్వు పోరాడాలి, గెలవాలి. ఎందరో నీకు తగులుతారు, కానీ అందరూ నీలా ఉండరు. అందరితోనూ మసులుకో. జీవితంలో వంద కష్టాలు ఉన్నా భగవంతుడు ఉన్నాడని నమ్మేవారికి ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకప్పుడు తలరాత ఖచ్చితంగా మారుతుంది.
నువ్వు నమ్మి చూడు, ఈ సాయిని గుండెల్లో పెట్టుకున్నావు. సాయి చెప్పింది చేస్తావు, స్మరిస్తావు, ప్రతీ క్షణం సాయి ధ్యానం చేస్తావు. నన్ను తలుచుకోగానే నీ వెంటే నేను నడుస్తాను, నీ కష్టాన్ని నేను పంచుకుంటాను. మనమే గొప్పవాళ్ళం అనుకుంటే భగవంతుడు మనకన్నా గొప్పవాడు. మనం ఒకరిని బాగు చేయకపోయినా పర్వాలేదు, కానీ మనకంటే గొప్పవాడు లేడు అనుకొని ఇంకొకరిని బాధ పెట్టకూడదు. నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో తల్లి. అందరూ నీతో ఉన్నప్పుడు భగవంతుని దృష్టి నీపై ఉందని సంతోషంగా ఉండు. ఏకాకి అయినప్పుడు భగవంతుడే నీతో ఉన్నాడనే నమ్మకంతో బ్రతుకు. అప్పుడు నీకు అడుగడుగునా నీ జీవితంలో నీకు దారి చూపిస్తాడు ఆ భగవంతుడు. మనసు నిండా ఈర్ష్య ద్వేషాలు నింపుకొని శరీరాన్ని మాత్రమే శుభ్రం చేసుకుని గుడికి వెళితే ప్రయోజనం ఉండదు. దానం చేసే గుణం లేకుంటే ఎన్ని దండాలు పెట్టినా ఏ దైవము నిన్ను కాపాడదు తల్లి. జీవితంలో నటించడం నేర్చుకోకపోయినా నటించే వారిని గుర్తించడం నేర్చుకోవాలి. లేకపోతే అన్నింటిలోనూ నష్టపోతాము. ఒకరి మోసం బయటపడ్డ తర్వాత నిలదీయడానికి ప్రయత్నించవద్దు. ఎందుకంటే వాళ్ళు చేసింది కరెక్టేనని సమర్థించుకోవడానికి తిరిగి నీపైనే నిందలు వేయడానికి కూడా వెనకాడరు. కాబట్టి వారిని అలా వదిలే, పరమాత్ముడే చూసుకుంటాడు. ఒకరిపై నువ్వు ఖర్చు చేసిన జీవితం విలువ, వారితో గడిపిన క్షణాలు, అర్థం లేని ప్రశ్నలు, దొరకని సమాధానాలు, పొందిన ప్రేమలు, కలిగిన విభేదాలు, తెగిన బంధాలు, దూరమైన మనుషులు, నేర్చుకున్న గుణపాఠాలు, మిగిలిన జ్ఞాపకాలు ఎన్నో మన జీవితంలో నేర్పిస్తాయి. తల్లి, మనస్సు నిండా స్వచ్ఛమైన ప్రేమ ఉన్నవారికి గుండె నిండా బాధ, నిద్రలేని రాత్రులు ఖచ్చితంగా ఉంటాయి. మౌనం స్త్రీ యొక్క అతిపెద్ద రోదన. ఆమె మాట్లాడకుండా ఉందంటే ఆమె హృదయం మాటలను కూడా వెతుక్కోలేనంత అలసిపోయిందని అర్థం. తల్లి, నువ్వు అంత బాధపడుతుంటే ఒక్క క్షణం నువ్వు ఈ సాయి చిత్రపటం ముందు కూర్చో, సాయి విగ్రహం ముందు కూర్చుని సాయిని చూడు, సాయి నామస్మరణం చెయ్యి. నీకేదో ఒక సందేశం ద్వారా నీ సమస్యకు పరిష్కారం చెప్పి వెళతాను. కోపం మనుషులకు ఉన్న అతిపెద్ద శాపం తల్లి. ఇది బంధాలను, మనుష్యులను దూరం చేస్తుంది. మనుషులకు కోపం రాకుండా ఉండటం కష్టం, కానీ ప్రయత్నిస్తే వచ్చిన కోపాన్ని నియంత్రించుకోవడం చాలా సులభం. ఇష్టపడినంత మాత్రాన అది కంపల్సరిగా ప్రేమే అవ్వనవసరం లేదు. ఒక్కోసారి అపరిచిత బంధాల కోసం కూడా మనసు విచలితమవుతుంది. తల్లి, నువ్వు చేసిన మంచి పని ఎంతమంది చూశారన్నది ముఖ్యం కాదు, ఆ పని వల్ల ఎందరి జీవితాలు బాగుపడ్డాయన్నదే ముఖ్యం. ఈరోజు Baba నేనెంతో కష్టంలో ఉన్నాను, నాకే ఏమీ లేదు, నేను ఇంకొకరికి ఏం సాయం చేయగలను అని నువ్వంటావు. కానీ తల్లి, నన్నెవరైతే నమ్ముకున్నారో, నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారి ఇళ్లల్లో ఖచ్చితంగా ఒకరికి సహాయపడేంత శక్తిని నేను కల్పించాను, కల్పిస్తున్నాను కూడా. రక్తం, చెమట, గౌరవం మొదటివి రెండూ నువ్వు ఇవ్వగలిగితే మూడో దాన్ని నువ్వు సంపాదించుకోగలుగుతావు. ఎప్పుడైనా సరే కష్టపడి పైకి రావాలి. ఒకరిని కష్టపెట్టి ఇష్టాన్ని లాక్కోలేము, బాధ పెట్టి బంధాన్ని నిలుపుకోలేము. అందుకే నిన్ను కోరి వచ్చిన స్నేహాన్ని నిలుపుకో, నిన్ను కాదని వెళ్ళిన బంధాన్ని మరిచిపో. నొప్పించకుండా ఉండడానికి అబద్ధం చెప్పినా తప్పులేదేమో కానీ ఒకరిని మెప్పించడం కోసమో మెప్పు పొందడం కోసమో ఎప్పుడూ అబద్ధం చెప్పకూడదు. జీవిత సత్యం ఇది. తీయటి నీరు నింపుకున్న బావి మౌనంగానే ఉంటుంది తల్లి. ఉప్పు నీటితో ఉన్న సముద్రం గర్జిస్తూ ఉంటుంది. అందుకే అంటారు, అజ్ఞాని అరుస్తూ ఉంటాడు, జ్ఞాని మౌనంగా ఉంటాడు. ఎందుకంటే జ్ఞానంతో కూడిన బుద్ధి ఉన్నవాడు ఎప్పటికీ సంతోషంగానే ఉంటాడు. మనం మాత్రమే ఎదగాలనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి ఎవ్వరూ ఉండరు. మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎదగాలి అనుకున్నప్పుడే మనం పడిపోతే పట్టుకోవడానికి పది చేతులు వస్తాయి. నువ్వు ఎంతమంది చేతులను అలా పట్టుకోగలిగితే అంతమంది నీ చుట్టూ ఉంటారు. నువ్వు కేవలం కోరిక కోసం మదన పడుతున్నావు, కోరిక తీరితే బాగుంటుంది అనుకుంటున్నావు. కానీ నా బిడ్డలను నేను చూశాను, కోరిక తీరగానే నన్ను పూర్తిగా మర్చిపోతారు. తల్లి, ఆనందం వస్తువుల్లో ఉండదు, మనసులో ఉంటుంది. సుఖశాంతులు సంపదలో ఉండవు, సంతృప్తి పడటంలోనే ఉంటుంది. ఎంత సాధించినా సంతృప్తి లేని జీవితానికి శాంతి అనేదే ఉండదు. నువ్వు కోరికల ముసుగులో పడ్డావు, కోరికలతో చచ్చిపోతున్నావు, ఇతరులతో పోల్చుకుంటున్నావు. నువ్వు ముందు ఇతరులతో పోల్చుకోవడం మానేయ్. నువ్వు నీలా బ్రతుకు. నీకేముంది? భగవంతుడు ఈ సమయానికి ఏమిచ్చాడు? కడుపు నిండా మూడు పూట్ల అన్నం తింటున్నావా? పది మందికి సహాయం చేసే స్తోమతని కలిగి ఉన్నావా? నీ వాళ్లతో నువ్వు ఆనందంగా ఉన్నావా అని చూసుకోవాలి. ప్రయత్నం ఎప్పుడూ వృధా కాదు తల్లి, అది విజయం దిశగా చేసే ప్రయాణం. అడుగులు చిన్నవిగా కనిపించినా ముందుకు సాగడమే ముఖ్యం. అపజయాలు నీకు నిలువెత్తు పాఠాలు, వాటితోనే నిజమైన విజయం సొంతమవుతుంది. ఆత్మవిశ్వాసం నీకు అసలైన బలం, దాన్ని కోల్పోవద్దు. సమయం కష్టంగా అనిపించినప్పుడే నిజమైన వీరులు ఎదురు నిలుస్తారు. గెలుపు కోసం మొదట నిన్ను నువ్వు గెలవాలి. అది నేర్చుకుంటే నువ్వు ఎప్పటికైనా ఏదైనా సాధించగలవు. తల్లి, తన లోపల ముత్యాలు రత్నాలు ఉన్నాయని సముద్రం ఎవరికి చెప్తుంది చెప్పు? ఎవ్వరికి చెప్పదు. సమయం వచ్చినప్పుడు అలల రూపంలో అవే ఒడ్డుకి చేరుతాయి. అలాగే మనం నీతిమంతులమని గొప్పవారమని ఎవరికీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. సమయం సందర్భాన్ని బట్టి అదే బయటపడుతుంది. నువ్వు నీలా బ్రతుకు. గెలిచే వరకు తెలియదు కావలసిన వారు ఉన్నారని, డబ్బు సంపాదించే వరకు తెలియదు ప్రేమించే వాళ్ళున్నారని, పలుకుబడి వచ్చే వరకు తెలియదు పలకరించే వాళ్ళున్నారని. నిజంగా పోగొట్టుకుంటే గానీ తెలియదు ఎంతమంది మనకున్నారనేది. కానీ ఇవన్నీ సాధించినప్పుడు తప్పకుండా మన నుండి దూరమైన వారు తిరిగి మన దగ్గరకు రాగలరు. మనసు పెట్టి ఆలోచిస్తే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. చేసే పనిలో విజయం చేకూరుతుంది. మనసు పెట్టి చదివితే చదువు కూడా వంట పడుతుంది. మనసు పెట్టి పూజ చేస్తే ఆ పూజకు సార్థకత వస్తుంది. మనసుతో చేసే పనులు ఇంత మంచివైనప్పుడు మనసుతో చూసే మంచితనానికి కాక కళ్ళతో చూసే ఆడంబరాలకు విలువెందుకు? తల్లి, నువ్వు ఎంత తెల్లగా ఉన్నా నీడ మాత్రం నల్లగానే ఉంటుంది. నువ్వు ఎంత నల్లగా ఉన్నా రక్తం మాత్రం ఎరుపులోనే ఉంటుంది. మంచితనం రంగుల్లో లేదు, మంచి మనసులో ఉంటుంది. వంద కుక్కలు ఒక్కటై ఒక్కసారిగా మొరిగితే ఒక్క సింహగర్జననికి సమానమవుతుందా? ఎంతమంది గట్టిగా అరిచి ప్రచారం చేసినా ఒక నింద ఎప్పటికీ నిజం కాదు, కాలేదు. తల్లి, మన గురించి నలుగురు ఏమనుకుంటున్నారో అని ఆలోచించే కంటే మన గురించి మనం ఏమనుకుంటున్నామన్నదే ముఖ్యం. ఎందుకంటే మన జీవితం మనదే, మనకొచ్చే కష్ట నష్టాలు మనవే, మనమే భరించాలి. గొప్పగా బ్రతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా జీవించడం మన చేతుల్లోనే ఉంటుంది. తల్లి, తాను కూర్చున్న కొమ్మ విరిగిపోతుందేమోనన్న భయం పక్షికుంటుందా? అస్సలుండదు. ఎందుకంటే ఏ పక్షి కూడా తను వాలిన కొమ్మను నమ్ముకోదు, తన రెక్కల్ని మాత్రమే నమ్ముకుంటుంది. అయినా జీవితంలో నువ్వు నీ పనితనాన్ని నమ్ముకోవాలి, నీ కష్టాన్ని నమ్ముకోవాలి. అంతేకాని ఇతరుల కష్టాన్ని ఆశించకూడదు. కష్టాలు మన సామర్థ్యాన్ని బయటకు తీస్తే సుఖాలు మన బలహీనతను బయటపెడతాయి. అవమానాలు ఒక మెట్టు ఎక్కేలా చేస్తాయి. నిందలు మన సహనానికి పరీక్ష పెడతాయి. హేళనలు మన విజయానికి దోహదపడతాయి. సమస్యలు ఉన్నాయని బాధపడవద్దు. ఈ సమస్య ఎందుకొచ్చింది అని ఆలోచించు, పరిష్కారం నీకే దొరుకుతుంది. ఈ సాయి ఉన్నంత వరకు నిన్ను ఓడనివ్వడు. ఎప్పటికైనా గెలిచి తీరాలి. నువ్వు విజయాన్ని సాధిస్తావు. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి తల్లి. ఆహారంలో భక్తి ప్రవేశిస్తే ప్రసాదమవుతుంది. ఆకలికి భక్తి తోడైతే ఉపవాసమవుతుంది. నీటిలో భక్తి ప్రవేశిస్తే తీర్థమవుతుంది. యాత్రకి భక్తి తోడైతే తీర్థయాత్ర అవుతుంది. సంగీతానికి భక్తి కలిస్తే కీర్తనవుతుంది. గృహంలో భక్తి ప్రవేశిస్తే దేవాలయం అవుతుంది. సహాయంలో భక్తి ప్రవేశిస్తే సేవ అవుతుంది. పనిలో భక్తి ఉంటే పుణ్యకర్మ అవుతుంది. తల్లి, నువ్వు ఆలోచించు, ఒక్కసారి ఈ సాయి ఏం చెప్తున్నాడో తెలుసుకో. కష్టం కన్నీళ్ళనే కాదు, కొన్ని నిజాలను బయటకు రప్పిస్తుంది. దాపరికాల ముసుగును తొలగిస్తుంది. వాస్తవాలు వెలుగు చూసేలా చేస్తుంది.
కష్టం కూడా ఒక మంచి నేస్తమే. నీలోని ధైర్యం, నీ సామర్థ్యం నీకు తెలిసేలా చేయడానికే ఈ కష్టం వచ్చింది అనుకో. భగవంతుడు నీకు పెట్టిన పరీక్ష అనుకో. అంతేకాని డీలా పడకూడదు. నీలోని ధైర్యం, నీలోని సామర్థ్యం బయట పెట్టాలి. నీ భవిష్యత్తుకు మార్గాన్ని వెతికేలా చేస్తాయి. అందుకే కష్టాన్ని కూడా ఆనందంగానే ఆహ్వానించాలి. నమ్మకం అనేది ఒక చిన్న పదమే. దీనిని చదవడానికి ఒక్క సెకండే పడుతుంది, ఆలోచించడానికి ఒక్క నిమిషం పడుతుంది, అర్థం చేసుకోవడానికి ఒక రోజు పడుతుంది, కానీ నిరూపించుకోవడానికి ఒక జీవిత కాలం సరిపోదు. అదే నమ్మకం, నమ్మకానికి ఉన్న విలువ. నువ్వు ఆ నమ్మకాన్ని ఎప్పటికీ కోల్పోవద్దు. సమస్య అనే కలుపు మొక్కలు వస్తూనే ఉంటాయి. అందుకని పొలం వదిలి వెళ్ళగలమా? కలుపు మొక్కలను తప్పిస్తూ జీవించాల్సిందే కదా. ఎంత కష్టం వచ్చినా నీకు నువ్వే ఓదార్చుకోవడం నేర్చుకోవాలి. ఎందుకంటే నీ కష్టాలు చూసి నవ్వుతారే తప్ప నా అని ఎవ్వరు నీ దగ్గరికి రారు. అలా అని కష్టం వచ్చింది కదా అని దగ్గరకు తీసుకుంటారా అంటే అది లేదు. అన్ని భయాలు పిరికితనం కాదు తల్లి. కొన్ని భయాల వెనుక బాధ్యతలు ముడిపడి ఉంటాయి. ఆ బాధ్యతలను నువ్వు నిర్వర్తిస్తూ ఉండు. నీ కుటుంబాన్ని చక్కగా పోషించు, ఆనందంతో గడుపు. అందనంత వరకు అన్నీ అందంగానే కనిపిస్తాయి. అందిన తర్వాత అందమైనవి కూడా అలుసైపోతాయి. అది మనిషైనా వస్తువైనా సరే. కళ్ళతో చూసినవన్నీ నిజమని భ్రమపడకండి. ఎందుకంటే ఒక్కోసారి దూరం నుంచి చూస్తే ఉప్పు కూడా చక్కెరలాగే కనబడుతుంది. జీవితం అలాగే కనిపిస్తుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ మనకు మంచి వాళ్ళలాగే ఉండవచ్చు, కానీ వాళ్ళల్లో ఉన్న మనస్తత్వం మనకు తెలియకపోవచ్చు. కాలం అనేది పారే నది లాంటిది. ఒకసారి తాకిన నీటిని రెండవసారి తాకలేము. ఎందుకంటే అవి ఆగకుండా పయనిస్తూనే ఉంటాయి కనుక. అలాగే జీవితంలోని ప్రతీ క్షణాన్ని ఆనందంగా గడపడమే మనిషి లక్షణం. ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే కోరిక కంటే ఉన్నతలో ఉన్నంతలో సంతృప్తిగా బ్రతకాలనే ఆలోచన చాలా విలువైనది. అందుకే ఎప్పుడూ కోరికలతో సతమతం అవ్వడం కంటే ఈ సమయానికి నాకు ఇదుంది, నేను దీంతో తృప్తి చెందుతాను, నేను భగవంతుని నమ్ముకున్నాను, భగవంతుడు తప్పకుండా నాకు ఏ సమయానికి ఏమివ్వాలి అన్నది ఆయనకు తెలుసు కాబట్టి నేను దాని గురించి ఆలోచించను. ఈరోజు ఈ కష్టం వచ్చింది కదా అంటే దానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. అందుకే ఈరోజు నాకు నా సాయి పరీక్ష పెట్టాడు. నేను ఇందులో నెగ్గాలి కదా. మరి నెగ్గాలి అంటే నాకు Baba అంతటి శక్తిని ప్రసాదించాలి. నేను అంతటి నమ్మకాన్ని పెట్టుకున్నాను Baba మీద.
తప్పకుండా నేను గెలుస్తాను, ఈ కష్టం నుండి బయటపడతాను, కోరుకున్నది సాధిస్తాను అన్న పట్టుదలతో నువ్వు ఉండు తల్లి. తప్పకుండా నువ్వు అనుకున్నది సాధిస్తావు. నీ వాళ్లతో ఆనందంగా ఉంటావు. నీ కోరిక కూడా నెరవేరుతుంది. నువ్వేమీ చింతించకు. తూటా కంటే శక్తివంతమైనది మాట. ఒక్క మాటతో సంబంధం తెంచుకోవచ్చు. ఒకే మాటతో లేని బంధాన్ని కూడా పంచుకోవచ్చు. మరి నువ్వు నీ చుట్టూ ఉన్న వాళ్లతో ఎలా బ్రతుకుతున్నావో ఒక్కసారి నీ అంతరాత్మని అడిగి చూడు. నీ వాళ్ళు నిన్ను ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారు, నిన్ను ఎంత ఆప్యాయంగా ప్రేమతో చూస్తున్నారు ఒక్కసారి ఆలోచించు. అలాంటి వారిని ఏ విధంగా నువ్వు దగ్గరకు తీసుకోవాలి, దూరం పెట్టాలి అన్నది నీ చేతుల్లోనే ఉంది. నువ్వే నీ జీవితానికి ఒక నిర్ణయం తీసుకోవాలి తల్లి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఒకరితో మాత్రం దయచేసి పంచుకోకు. నీ సమస్య ఎంత ఉన్నా, ఎంత పెద్ద సమస్య అయినా సరే భగవంతుని ముందు కూర్చుని మనసులో ఆవేదన చెందు. అంతేకాని నువ్వు మనిషితో చెప్పుకుంటే ప్రయోజనం ఉండదు. నువ్వు ఇంకా దిగజారిపోతావు. కాబట్టి తల్లి, నీకే సమస్య వచ్చినా ఈ సాయి ఉన్నాడు అన్నది మాత్రం మర్చిపోవద్దు. సమస్యలు ప్రతి జీవికి వస్తాయి, కానీ అనుభవించే శక్తిని ప్రసాదించమని కోరుకోవాలి. అంతేకాని కోరికలతో సతమతం అవ్వకూడదు. అనుకున్నవన్నీ సమయానికి భగవంతుడు చేరుస్తాడు. నువ్వు సుఖంగా ఉండు అని Baba ఈరోజు మనందరికీ ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.